హాయ్ ఫ్రెండ్స్ ఓం సాయిరాం బాబా గారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా స్ఫూర్తిగా కోరుకుంటున్నాం అండి ఇక ఈరోజు వీడియోలో బాబా అయితే ఒక మంచి సందేశాన్ని అయితే మనం ముందుకు తీసుకొచ్చారు అందరూ సుఖంగా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని ఆ బాబా గారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మన స్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఇక ఈరోజు వీడియోలో బాబాగారు అయితే ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి ఈరోజు ముగ్గురు అమ్మలని తీసుకొచ్చారండి మన బాబాగారు ఏమంటున్నారంటే తల్లి నీ ముందుకి ముగ్గురు అమ్మలను తీసుకొచ్చాను నన్ను స్మరిస్తూ ఒక అమ్మనైతే తాకు నీ గురించి ఏం చెప్పబోతున్నానో ఎటువంటి శుభవార్త వినబోతున్నావో తెలుసుకో తల్లి అనైతే మన బాబా గారు ఈరోజు మనందరి కోసం చక్కటి సందేశం అయితే తీసుకొచ్చారండి ఫ్రెండ్స్ తనమేలు చూసారు కదండి చదువులమ్మ తల్లిని అయితే దుర్గమ్మ తల్లిని లక్ష్మీదేవి అమ్మవారిని ముగ్గురిని మన బాబా గారు మన ముందుకు తీసుకొచ్చారు మరి మన బాబా గారు మనకు ఈరోజు ఏం తెలియజేయబోతున్నారు బాబాగారు ఈ మాటలో తెలుసుకోండి ఇక వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి మన వీడియోస్కి అయితే చిన్న లైక్ ఇవ్వండి అలాగే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే మన సాయిబాబా పిలుపు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ ఇక వీడియోలోకి వెళ్ళామండి ముందుగా అయితే చదువులమ్మ తాకిన వారి గురించి అయితే మన బాబా గారు ఇలా చెప్తున్నారండి సరస్వతి దేవిని తాకిన బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి నీ కోసమే ఒక శుభవార్త తీసుకొచ్చానమ్మా నీకు స్వచ్ఛం అనిపించే సంతోషకరమైన మాట చెప్పబోతున్నాను నువ్వు అనవసరంగా భయపడుతున్నావు నీ మనసు చెప్పినట్టుగా వింటూ తెలియని వేదనకి దుఃఖానికి గురానికి గురవుతున్నావు ఒకసారి నువ్వు చె నేను చెప్పే మాటలు వినమ్మా నీ మనసులో ఉన్న వాదంతా కూడా తొలగిపోతుంది నాకు ఇది కావాలి బాబా అని పదే పదే నువ్వు అడుగుతున్న విషయాలు నీ జీవితంలో తప్పకుండా జరిగే తీరుతాయి తల్లి ప్రతి పనికి కూడా ఒక సమయం అంటూ ఉంటుంది ఆ సమయం వచ్చేంత వరకు కూడా నువ్వు శ్రద్ధ సభురితో ఎదురు చూడక తప్పదు తల్లి ఎంత సమయం వచ్చినప్పుడు నేను నీకు ఇవ్వవలసిన ప్రతి ఫలాన్ని తప్పకుండా నీకు అనుగ్రహిస్తానమ్మా మరి ఎందుకు తల్లి నువ్వు ఇంకా దిగులు పడుతూ బాధపడుతూ ఉన్నావు మనసులో ఉన్న భయం వలన అనుమానం వలన నీ కళ్ళ ముందు ఉన్న నన్ను చూడలేకపోతున్నావమ్మా నువ్వు మనస్ఫూర్తిగా మాట్లాడలేక దుఃఖపడుతున్నావు ఎన్నిసార్లు నేను నీకు నీ జీవితంలోకి వచ్చి నీ కష్టాలను తొలగించాను నీ హృదయం పైన చెయ్యి వేసుకొని గుర్తు చేసుకో తల్లి అప్పుడు నీకు చాలా ధైర్యము నమ్మకము కలుగుతుంది నీకు మళ్ళీ మళ్ళీ తెలియజేస్తున్నానమ్మా నా బిడ్డవైన నీకు ఏ సమయానికి ఎలా ఇవ్వాలో నాకన్నా బాగా ఎవరికి కూడా తెలియదు తల్లి నీ మంచి గురించి నీ బాగు గురించి నాకన్నా మరెవరు కూడా తెలుసుకోలేరు తల్లి ఎందుకంటే బిడ్డల గురించి తల్లితన్నులకు కాక మరి ఇంకెవరికి తెలుసు కనుక నువ్వు నా బిడ్డవు తల్లి నీ గురించి నాకన్నా మరెవరికి కూడా తెలియదు నా పైన సంపూర్ణమైన ఉంచు శ్రద్ధ సబూరితో ఉండు నేను నీకు కావలసిన వాటిని నేనే నీకు వద్దకు చేరవేస్తానమ్మా ఇప్పటి నుంచి నీకు మంచి రోజులు రాబోతున్నాయి ఆ మీద పూర్తి నమ్మకంతో ఉండు తల్లి అలాగే నీ బిడ్డల చదువుల విషయంలో నువ్వు ఆందోళన పడవద్దు వాళ్ళు ఎలా చదువుతారో ఎటువంటి ర్యాంకులు వస్తాయో వాళ్ళు బాగా చదువుకోవాలి అని ఎంతో ఆశతో ఎదురు చూస్తూ ఉన్నావు కదా తల్లి నువ్వు కోరుకున్నట్టుగానే నీ బిడ్డలు చదువుల్లో మంచిగా రాణిస్తారమ్మా నువ్వు కోరుకున్నట్టుగానే వారు ఉన్నత స్థానంలో ఉంటారు మంచి ఉద్యోగాలు చేసుకుంటారు నువ్వు నీ బిడ్డల కోసం ఈ చిన్న పరిహారం చేసుకో తల్లి మంచి విద్యా బుద్ధులను ప్రసాదించే ఆ సరస్వతి దేవి మాతకి నువ్వు ఏదైనా ఒక శనివారం రోజున బిడ్డల చేత మినప్పిండి దీపారాధన చేయించి తల్లి అలా చేయించటం వలన నీ బిడ్డలకి మంచి విద్యా బుద్ధులు వస్తాయి తల్లి ఇది అక్షరవాల సత్యం అమ్మ ఎప్పుడు సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని మీరు అనుకున్న పనులని నెరవేరాలని ఆశీర్వదిస్తున్నాను తల్లి అయితే మన బాబాగారు చదువులు అమ్మ తాకిన వారి గురించి అయితే ఇలా చెప్తున్నారండి ఫ్రెండ్స్ స్కూల్ తీసేయాలండి పిల్లలు మంచిగా చదువుకోవాలి చదివింది గుర్తుకుండాలి జ్ఞాపకశక్తి పెరగాలి అని మీరు అనుకుంటే కనుక ఏదైనా ఒక శనివారం రోజునండి పిల్లల చేత మిరపపిండి దీపారాధన చేయించండి మినపపిండి దీపాలు ఎలా చేయాలి అంటే సాయి మినపగుళ్ళు ఉంటాయి కదండి అవి సాయంత్రం సమయంలో నానబెట్టుకోవాలి వాటిని మనం ఉదయం పూజ చేసే ముందు నీళ్ళనేవి లేకుండా గట్టిగా మిక్స్ పట్టుకోవాలండి వాటిని ప్రమిజుల కింద చేసుకోవాలండి పిండి దీపాలు తెలుసు కదా ఫ్రెండ్స్ ఆ విధానంగా దీపాలు తయారు చేసుకొని ఆవు నెయ్యి వేసి ముడేసి ఒత్తులు వేసేసి పిల్లల చేత దీపారాధన చేయించండి అలాగే పాలు కానీ బెల్లం కానీ ప్రసాదంగా పెట్టవచ్చండి ఇలా మీరు ఒక వారమైనా చేయవచ్చు లేదంటే రెండు మూడు వారాలైనా చేసుకోవచ్చు ఫ్రెండ్స్ ఇలా చేయించటం వలన పిల్లలు బాగా చదువుతారండి శక్తి అనేది పెరుగుతుంది ఈ పి ఈ పరిహారము పిల్లలతో చేయించండి ఫ్రెండ్స్ మంచి ఫలితం అయితే వస్తుంది కాబట్టి నే మీరు కూడా మంచి జరగాలని మీ పిల్లలతోటి కంపల్సరిగా చేసుకోండి ఇక దుర్గమ్మ తల్లిని తాకిన వారి గురించి అయితే మన బాబా గారు ఇలా చెప్తున్నారండి దుర్గమ్మ తల్లిని తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి ఎలా ఉన్నావమ్మా నువ్వు సంతోషంగా లేవు అని నాకు అర్థమవుతుంది ఈ క్షణం నీ కోసం ఒక తీయటి శుభవార్తనైతే తీసుకువచ్చాను దిగులుగా దీనంగా కూర్చొని ఈ బాబా కోసం ఎదురు చూస్తున్నావు కదమ్మా నీ కళ్ళు నాకు ప్రశ్న వేస్తున్నాయి నువ్వు సంతోషంగా లేవు అని నాకు అర్థమవుతుంది తల్లి ఎన్నో భయాలు ఆందోళనలు మనసులో తట్టుకోలేని బాధ ఎన్నో అవమానాలు అనుమానాలు నిన్ను కలవర పెడుతున్నాయి కదమ్మా ఏమీ జరుగుతుందో ఏ సమయంలో ఎటువంటి వార్త వినాల్సి వస్తుందో అని నీ మనస్సులో కలత చెంది కూర్చున్నావు కదమ్మా సమా నిస్సహాయ స్థితిలో అలా కూర్చొని ఉన్నావు కదా కానీ నీ బాబా మీద పెట్టుకున్న నమ్మకాన్ని నువ్వు వదులుకోలేదు అని నాకు తెలుసు తల్లి నాకు అంతా అర్థమవుతుందమ్మా నీ సాయి తండ్రి వాదాలు మోపడి చోట పావనం అవుతుందమ్మా ఎంతో సహనంతో ఓపికతో నా రాక కోసం ఎదురు చూస్తున్నావు కదూ ఇక నువ్వు పైకి నువ్వు ఎంత నవ్వుతూ కనిపిస్తున్నా నీ సాయి తండ్రికి భక్తుల కళ్ళల్లో ఉన్న కన్నీళ్ళు కనిపిస్తూనే ఉంటుంది మరి నీ సందేహం ఏమిటో అది కూడా నాకు తెలుసు తల్లి బాబా నాకు అన్నీ తెలుసు అంటావు మరి నేను నమ్ముకున్న వారికి ఈ కష్టాలని దుఃఖాన్ని ఎందుకు ఇస్తున్నావు మా కష్టాలను చూ చూసి కూడా నువ్వెందుకు స్పందించవు అని ఈ క్షణం నీ మనస్సులో మెదులుతున్నా సందేహం నాకు తెలుసు తల్లి జీవితంలో ప్రతి చోట నిన్ను నమ్ముకున్న నేను ఓడిపోతూనే ఉన్నాను ఎప్పుడు నన్ను గెలిపిస్తావు బాబా అనే సందేహం నీ మనసులో ఉంది అని నాకు తెలుసు తల్లి ఊహ తెలిసినప్పటి నుంచి నిన్నే నమ్ముకున్నాను నా కళ్ళు కాయలు కాసేలాగా ఎదురు చూస్తున్నాను కానీ నా జీవితంలో సంతోషం అనేది ఎప్పుడు దక్కుతుందో నాకు తెలియటం లేదు బాబా అని నువ్వు అనుకుంటూ ఉంటావు తల్లి ఇంకా ఎన్నేళ్ళు ఈ కష్టాలు నేను అనుభవించాలి ఇంకా ఎన్నాళ్ళు నాకు ఈ కర్మ చావలేక బ్రతకలేక మధ్యలో కొట్టుమిట్టాడుతున్నావు ఆడుతున్నావు అని బాధపడుతున్నావు కదూ ఇంకా ఎంతకాలం ఈ కష్టాలు ఈ ఒంటరి ఈ ఒంటరి పోరాటం నువ్వు ఉన్నావన్న ధైర్యమే ఇంకా నన్ను బ్రతికిస్తుంది ఈ కష్టాలను అవమానాలను నేను భరించలేకపోతున్నాను బాబా అని నువ్వు ప్రతిరోజు నా దగ్గర కోరుకోవటం నేను చూస్తూనే ఉన్నానమ్మా ఈ ఒక్కసారి నేను చెప్పేది జాగ్రత్తగా విను తల్లి నువ్వు అనుభవిస్తున్నవి అన్నీ కూడా నీ జీవితంలో అతిపెద్ద పరీక్షలు ఇదే నీ జీవితంలో అతిపెద్ద పరీక్ష దీనిని నువ్వు ఊపికతో సహనంతో తట్టుకొని ముందుకు వెళ్ళగలిగితే నీ జీవితం అంతా కూడా ఆనందకరంగా ఉంటుందమ్మా నువ్వు కోరుకున్నవన్నీ కూడా నీకు దక్కుతాయి నీకు తోడుగా నీడగా నేను ఎప్పుడు నీతోనే ఉన్నానమ్మా ఇంతకాలం ఎంతో ఓపికతోటి సహనంతో నా మీద నమ్మకంతో ఉన్నావు ఏ కష్టం వచ్చినా బాబా నువ్వే నాకు దిక్కు అని అనుకుంటూ ముందుకు వెళ్ళావు వెనక తిరిగి చూసుకోలేదు చాలా మంచిది తల్లి అదే ఆశతో అదే నమ్మకంతో ముందుకు వెళ్ళు తల్లి ఈ కష్టాలు జీవితకాలం ఉండవమ్మా తప్పకుండా నీ జీవితంలో ఉన్నతమైన జీవితం లభిస్తుంది తల్లి కానీ ఒక విషయం గుర్తుపెట్టుకోమ్మా ఈ లోకంలో మీద కూడా ఆశ పెట్టుకోవద్దు ఎందుకంటే ఏది కూడా శాశ్వతం కాదు అది వస్తువైనా బంధమైనా సరే దేని మీద ఆశపడటం మంచిది కాదు ఏ బంధమైనా సరే నీకు దూరమైనప్పుడు నువ్వు విరక్తి చెంది తప్పుడు నిర్ణయం తీసుకోవద్దు ఇది నీకు ఇప్పుడు ఒక కాలం ఎవరు కూడా ఈ లోకంలో శాశ్వతం కాదు అనే విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకోవాలి అందరూ న్యాయంగా సహనంతో ఓపికగా ప్రేమగా నీద నీలాగే ఉంటారు మరికొందరు అన్యాయంగా విచ్చలవిడిగా ఒకరిని వేధిస్తూ నిందిస్తూ తోచుకుంటూ బ్రతుకుతారు అలాంటి వారి జీవితమే బాగుంది కదా బాబా అన్న సంక్షేమం నీలో మనసులో మెదులుతుంది అని నాకు తెలుసు తల్లి వారి జీవితం ఎలా ఉంది అని బయట నుంచి చూసి నువ్వు చెప్పకూడదు తల్లి నాకు తెలుసు వారి కర్మ ఫలాన్ని వారు ఎలా అనుభవిస్తున్నారు నువ్వు నా బిడ్డవమ్మ నేను ఎప్పుడు నీకు తోడుగా ఉండి నిన్ను రక్షించుకుంటూ ఉన్నాను నీ చెయ్యి ఎప్పటికీ కూడా వదలను ఈ ప్రేమ సహనం ఎప్పుడు కోల్పోవద్దు తల్లి ఉంటే నీ జీవితంలో సాధించలేనిదంటూ ఏదీ లేదు తల్లి నా మీద నమ్మకాన్ని ఉంచు నా చెయ్యి ఎప్పటికీ కూడా విడవద్దు నీ చెయ్యి నేను ఎప్పుడు విడవను తల్లి నీకు ఈ నమ్మకము సహనము ప్రేమే ప్రతి కష్టంలోనూ ధైర్యంగా నిన్ను నిలుపుతుంది నీవు అస్సలు బాధపడవద్దు నిన్ను మోసం చేసిన వారికి కూడా నువ్వు మంచి జరగాలనే కోరుకుంటావు నీ మంచి మనసే నీకు శ్రీరామ రక్షమ్మ నీ మంచి మనసే నన్ను నీ దగ్గరికి చేర్చింది తల్లి నీకు మరింత దగ్గరయ్యాను బాబాను నువ్వు నమ్మటం కాదు తల్లి నేనే నిన్ను నా బిడ్డగా చేర్చుకున్నానమ్మా ఎన్ని అవమానాలు ఎదురవుతున్నాయి ఇంకా ఎన్ని అవమానాలు భరించాలి బాబా అని నువ్వు ప్రతిరోజు నా దగ్గర మురపెట్టుకుంటున్నావు కదమ్మా కానీ నువ్వు మాత్రం వారికి ఏ రోజు కూడా శాపనార్థాలు పెట్టడం వారు అనుభవించాలి అని నువ్వు ఏనాడు కూడా అనుకోలేదు అదే నీ మంచితనం నీ మంచితనం ఎంతో పుణ్యం చేసుకుంటేనే కానీ వచ్చేది కాదమ్మా నువ్వు ఎన్ని కష్టాలు పడుతున్నా కూడా అందరికీ మంచి జరగాలని కోరుకున్నావు నా కష్టం మేర ఎక్కడికి రావాలని నువ్వు ఏ రోజు కూడా అనుకోలేదు మోసం చేసిన వారినైనా సరే అవమానించిన వారినైనా సరే నువ్వు ఎంతగా మంచిగా ఉండాలని అనుకున్నావు అదే నీ మంచితనం ఎటువంటి కల్మషం లేని నీ మనసుకి నేను దగ్గరయ్యాను తల్లి చీకటిలో నుండి వెలుగులోకి వచ్చే సమయం వచ్చింది నీ కష్టాలు బాధలు దిగులు అన్నీ కూడా పోయి నువ్వు సంతోషంగా ఆనందంగా ఉండే రోజులు వచ్చాయమ్మా దేని గురించి కూడా నువ్వు దిగులు చెందవద్దు నీ బాబా నీకు తోడుగానే ఉంటాడు నీకు అన్యాయం చేసిన వారికి నిన్ను మోసం చేసిన వారికి నిన్ను అవమానించిన వారిని వారు తప్పు తెలుసుకునేలాగా నేను చేస్తానమ్మా ఎందుకంటే ప్రతి ఒక్కరూ తన తప్పును తెలుసుకోవలసిందే నీకు కావలసింది ప్రతిదీ నేను ఇస్తాను ఇక నీది దేని గురించి కూడా నువ్వు దిగులు పడి ఆలోచించవలసిన అవసరం లేదు తల్లి నీక తండ్రి అందగా ఉన్నాడు ఇక దేని గురించి కూడా నువ్వు వెనక్కి తిరిగి చూడవలసిన అవసరమే లేదమ్మా ఇన్ని రోజులు నువ్వు పడిన కష్టాలను అవమానాలను నువ్వు పడిన దిగులు బాధలు అన్నీ కూడా ఇక మీదట నీకు దరిదాపులో కూడా రావమ్మా ఎప్పుడు సంతోషంగా ఆనందంగా ఉండబోతున్నావు తల్లి నువ్వు కోరుకున్న జీవితం నీకు దక్కబోతుంది నేను నీతో పాటుగానే ఉండి నీ ఆనందమైన జీవితాన్ని చూసి నేను సంతోషిస్తాను అని అనుకుంటున్నాను తల్లి ఈ తండ్రి నీతో ఉండగా ఇంకా దిగులెందుకమ్మా నీకు ఆనందకరమైన జీవితాన్ని తీసుకువచ్చాను నీకోసమే తీసుకువచ్చాను నీ మంచి మనసుకు మెచ్చి నువ్వు కోరుకున్న సంతోషాలన్నీ కూడా నీ జీవితంలో ప్రసాదిస్తున్నాను తల్లి అయితే మన బాబాగారు దుర్గమ్మ తల్లిని తాకిన వారి గురించి అయితే ఇలా చెప్తున్నారండి ఇప్పుడు లక్ష్మి అమ్మవారిని తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఈ విధంగా అంటున్నారండి తల్లి ఇప్పుడు అస్సలు బాధపడవద్దమ్మా నీకు మంచి వార్త చెప్పడానికి నీ వద్దకు వచ్చాను నీ కోసం ఒక ఒకరిని తీసుకొచ్చాను నీకు ఇచ్చే పాత్ర నిండుగా ఉంటుంది నీకైనది చవి చవిరి ఇవ్వడానికి నా ఖజానాలో నిండి ఉంది బిడ్డ కాలం ఎక్కడ కూడా ఆగకుండా జరిగిపోతూనే ఉంది ఎప్పుడు నేను అడిగింది ఇస్తావు బాబా అని నిరుత్సాహం చెందకు తల్లి ఇప్పుడు నువ్వు చాలా కష్ట పరిస్థితిలో ఉన్నావు తల్లి ఏ ఒక్క రోజు కూడా మనశ్శాంతిగా లేవు నువ్వు ఏ మాత్రం కూడా కుంగిపోవద్దు తల్లి ఈ స్థితిని ఎప్పుడు కూడా దిగజారనివ్వను తల్లి నీ పరిస్థితిని నేను మెరుగుపరుస్తానమ్మా ఎన్ని శోధనలు వచ్చినా ఎన్ని అడ్డంకులు వచ్చినా నీకైన అవసరాలు పూర్తి చేయబడతాయి దేనికి కూడా కొరత లేకుండా చేస్తానమ్మా ఇదే కదా నువ్వు నా దగ్గర అడిగావు ఇదే కదా నీ రెండు చేతులతోటి జోడించి నన్ను ప్రార్థిస్తున్నావు ఒకటి గుర్తుంచుకో అమ్మా నా బిడ్డలకి ఎటువంటి కట్టుబాట్లు పెట్టను నువ్వు ఏదైనా నన్ను అడగవచ్చు తల్లి అధికారంతో నా బిడ్డ ఏదైనా నన్ను కోరవచ్చు నువ్వు అడిగిన మంచిని నెరవేర్చి నీకు ఇవ్వాల్సిన బాధ్యత నా మీద ఉందమ్మా కాబట్టి నువ్వు ఏదైనా సరే ఎటువంటి భయం లేకుండా నన్ను అధికారంగా అడగమ్మా బిడ్డ అడిగింది ఏది కూడా లేదని చెప్పను నా వాకిలి ఎప్పుడు తెరిచే ఉంచుతానమ్మా ఎప్పుడైనా నా వద్దకు రావచ్చు ఎక్కడైనా నన్ను అడగవచ్చు నువ్వు అడిగిందల్లా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను తల్లి నీకు ముందే చెప్పాను కదమ్మా నేను నీ వద్దకి ఒక అక్షయ పాత్రతో వచ్చాను నువ్వు తీసుకునే కొద్దీ నీకు కావలసినవి దొరుకుతూనే ఉంటాయి నువ్వు ఏది అడిగినా తప్పక ఇస్తాను తల్లి కాబట్టి ధైర్యంగా ఉండు ఏది కూడా అయిపోదమ్మా నీకైనా జీవితం నీకైనా మంచి కాలం తప్పక వస్తుంది నీకైనా సంతోషాలు ఎండుగా నీ జీవితంలో ఉన్నాయి అంతా అయిపోయింది అని ఎప్పుడు కూడా బాధపడకమ్మా చుక్కలన్నీ కలిపితేనే కదా ఒక అందమైన ముగ్గు ఏర్పడుతుంది కాలం దైవం కలిసి వస్తేనే నీ జీవితం అందంగా మారుతుంది ఎంతో విలువైన అక్షయ పాత్ర నీ కోసమే తీసుకొచ్చాను కదమ్మా నీ చేతులు ఎప్పుడు కూడా ఒట్టి చేతులుగా ఉంచను తల్లి చేతులు నిండుగా నింపడానికే నీ బాబా నీతో ఉన్నది అవును తల్లి నీ చేతులు నిండబోతున్నాయి నీ చేతి నిండా నిధులు నింపుతున్నాను ఆ నిధి ఒట్టి డబ్బు మాత్రమే కాదు బంధం ప్రేమ ఆప్యాయత సంతోషం నీకు పుట్టబోయే పేగు బంధం కావచ్చు నువ్వు కష్టపడే జీతం ఉద్యోగం ఆదాయం ఏదైనా కావచ్చు తల్లి నీ ఒట్టి చేతులు నిండిగా ఉండడం మాత్రం ఖచ్చితంగా జరుగుతుంది తల్లి ఇదిగో తల్లి నీ సాయి లక్ష్మి అక్షయ పాత్ర నీతో ఉండగా నీకు ఎటువంటి లోటు ఉండదమ్మా నీ పాత్ర ఎప్పుడు నిండే ఉంటుంది నీ జీవితంలో నీకు కావలసిన అవసరాలు ఎప్పుడు కూడా నిండుగానే ఉంటాయమ్మా నీ జీవితంలో ఎటువంటి కొరత లేకుండా సంతోషంగా నిండి ఉంటుంది బిడ్డ అన్నీ అందుకొని సిరి సంపదలతో అష్టైశ్వర్యాలతో కుండలాగా సంతోషంగా ఉంటావమ్మా మంగళకరమైన జీవితాన్ని నువ్వు అందుకోబోతున్నావు తల్లి శోధనలన్నీ మటమాయమైపోయి సంతోషమైన సుఖాన్ని అనుభవించబోతున్నావు దిగులు పడకుండా ఉండు తల్లి నీ సాయి తండ్రి నీతోనే ఉన్నాడనమ్మా అక్షయ పాత్ర లాంటి నీ బాబా నీతో ఉండగా నీకు ఇటువంటి దిగులు భయము ఎందుకు తల్లి నీకు నా అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి అమ్మవారి అనుగ్రహం కూడా ఎల్లప్పుడూ పుష్కలంగా నీకు నీ కుటుంబానికి ఉంటుంది తల్లి నా ఆశీషలు నీకు ఎప్పుడు ఉంటాయి నీ జీవితం ఆనందకరంగా మారబోతుంది నా మీద నమ్మకంతో ధైర్యంగా సంతోషంగా ఉండు తల్లి అనేది మన బాబా గారు లక్ష్మీ రేవిని తాకిన వారి గురించి అయితే చెప్తున్నారండి మరింత దగ్గర అయ్యాను బాబాని నువ్వు నమ్మడం కాదు తల్లి నేనే నేను నా బిడ్డగా చేర్చుకున్నానమ్మా ఎన్ని అవమానాలు ఎదురవుతున్నాయి ఇంకా ఎన్ని అవమానాలు భరించాలి బాబా అని కూడా అడుగుతున్నావు నువ్వు ప్రతిరోజు నా దగ్గర ముర పెట్టుకుంటున్నావు కదమ్మా కానీ నువ్వు మాత్రం వారికి ఏ రోజు కూడా శాపనార్థాలు పెట్టడం వారు అనుభవించాలని ఎప్పుడు కూడా అడుకోలేదు అదే నీ మంచితనం నీ మంచితనానికి ఎంతో పుణ్యం చేసుకుంటే కానీ వచ్చేది కాదు నువ్వు ఎన్ని కష్టాలను పడుతున్నా కూడా అందరికీ మంచి జరగాలని కోరుకున్నావు నా కష్టం వేరే ఒకరికి రావాలని నువ్వు ఏ రోజు కూడా అనుకోలేదు మోసం చేసిన వారినైనా సరే అవమానించిన వారినైనా సరే నువ్వు మంచిగానే ఉండాలి అని నువ్వు అనుకున్నావు అదే నీ మంచితనం ఎటువంటి కల్మషం లేని నీ మనసుకి నేను దగ్గరయ్యాను తల్లి చీకటిలో నుండి వెలుగులోకి వచ్చే సమయం వచ్చింది నీ కష్టాల్లో బాధలు దిగులు అన్నీ పోయి నువ్వు సంతోషంగా ఆనందంగా ఉండే రోజులు వచ్చాయమ్మా దేని గురించి కూడా నువ్వు దిగులు చెందవద్దు నీ బాబా నీకు తోడుగానే ఉంటాడు నీకు అన్యాయం చేసిన వారికి నువ్వు మోసం చేసిన వారికి నిన్ను అవమానించిన వారిని వారు తప్పు తెలుసుకునేలాగా నేను చేస్తానమ్మా ఎందుకంటే ప్రతి ఒక్కరూ తన తప్పును తెలుసుకోవాల్సిందే నీకు కావాల్సింది నీకు ప్రతిదీ నేను ఇస్తాను అని ఈరోజైతే బాబాగారైతే మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారని లక్ష్మీదేవి తాకిన వారి గురించి అయితే ఈ విధంగా చెప్పారు అందరూ బాగుండాలి అందరిలో మనం ఉండాలి సర్వే సుఖిన భవంతు సర్వం శ్రీ సాయినాథర్పణమస్తూ శుభం భవతు ఓం సాయి శ్రద్ధ సబురి బాబా గారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఓం సాయి